ప్రజల డబ్బులతో అసత్య ప్రచారాలు చేస్తున్న ప్రభుత్వంపై మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాటలతో విరుచుకుపడ్డారు. నెల్లూరు టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి యాభై ఏడు నెలలు దాటిపోతోందని, ప్రభుత్వం ప్రజల డబ్బులతో అసత్య ప్రకటనలు ఇస్తున్నారు తప్ప ఆ ప్రకటనలో నిజాలు లేవని, రైతులకు ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు వేల కోట్లు రైతు భరోసాల ద్వారా ధాన్యం కొనుగోలు ఖర్చులు చేసినట్లు ప్రకటనలు ఇచ్చారని, దీంట్లో డెబ్బై రెండు వేల కోట్లతో ధాన్యం కొనుగోలు చేసినట్లు చూపారని, ఈ కొనుగోలు చేసిన ధాన్యాన్ని ఎక్కడ దాచిపెట్టారంటూ గంగా కృష్ణ పెన్నా నదిలో ఏమన్నా కలిపేశారా అంటూ వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు.
ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్. అటువంటి రైతులకి అబద్ధాలేంటి? ఇది రైసు రైతు భరోసా ఈరోజు ఇస్తా అంట రెండు వేలు, రైతుకు రెండు వేలు ఇస్తా అంట. దానికి యాభై ఈ యాభై ఏడు నెలల్లో రైతన్నలకి అందించిన సాయం మొత్తం లక్ష ఎనభై నాలుగు వేల లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు కోట్లు. ఇది పచ్చి మోసం కదా. ఈ ఫిగర్స్ ఏంటి? ఆయన ధాన్యం కొనుగోలు ధాన్యం కొనుగోలు అంట అరవై ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది.